వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ఇంట్లో ఇష్టం లేకపోవడంతో పారిపోయి పెళ్లి చేసుకున్నారు. రెండు నెలలు సంతోషంగా కాపురం కూడా చేసిర్రు. ఇంతలా ఆ పిల్లగానికి యాక్సిడెంట్ అయింది. దాంతో ఆ అమ్మాయి పేరెంట్స్ వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడమే కాకుండా ఆ అబ్బాయి మీద రకరకాల సెక్షన్ల కింద కేసులు పెట్టించారు. ఈ case trial court, high court, అట్లా సుప్రీంకోర్టు దాకా పోయింది. అక్కడ సుప్రీంకోర్టు ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని మందలించడంతో పాటు మొత్తం ఈ కింది కోర్టులు చేసిన జడ్జిమెంట్ని మొత్తం కొట్టేసింది. ఆ అబ్బాయిని నిర్దోషిగా రిలీజ్ చేసింది. ఇంతకీ ఈ కేసు ఏంది, అది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనే విషయాలు తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని, ఆ ఊరికి చెందిన శివ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. అప్పటికి ఆ అబ్బాయి ఏజ్ ఇరవై రెండేళ్ళు. ఆ అబ్బాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయిని లవ్ చేసిండు. అప్పటికి ఆ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు. సో పద్దెనిమిది ఏళ్ళు కదా అన్న ఉద్దేశంతో తీసుకొని వెళ్ళిపోయిండు. ఎవరికి తెలియకుండా హైదరాబాద్కి తీసుకొచ్చిండు. ఒక గుళ్ళో పసుపు కొమ్ము కట్టి ఒక రూమ్ తీసుకొని ఏదో పని చేసుకుంటూ అమ్మాయిని పోషించుకుంటూ ఉన్నాడు. ఇట్లా రెండు నెలలు గడిచిపోయింది. సడన్గా అబ్బాయికి ఒక రోజు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయి హాస్పిటల్లో ఉండగా ఈ అమ్మాయి పేరెంట్స్ వచ్చి ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. ఇది రెండు వేల పన్నెండులో జరిగింది. అంటే ఆల్మోస్ట్ పదమూడేళ్ళు అవుతుంది. సో ఆ అమ్మాయిని ఆ పేరెంట్స్ తీసుకెళ్ళిపోయి ఆ అమ్మాయికి అప్పుడు మైనారిటీ తీరలేదని, పదహారేండ్లే ఉన్నాయని, అట్లనే ఈ అమ్మాయిని బలవంతంగా రెండు నెలల పాటు గదిలో బంధించిండని, ఆ అమ్మాయి మీద బలవంతంగా అత్యాచారం చేసిండని ఇట్లా ఒక నాలుగైదు సెక్షన్ల కింద కేసులు పెట్టించారు. పోలీసులు ఆ అమ్మాయి వాంగ్మూలం తీసుకుంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పింది అంతా నిజమే, నిజంగానే ఆ అబ్బాయి నన్ను ఇట్లా బలవంతంగా రేప్ చేసిండు, కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిండు అని చెప్పి పోలీసుల ముందు ఒప్పుకుంది. ఇదే విషయాన్ని పోలీసులు కోర్టులో, ట్రయల్ కోర్టులో నివేదిస్తే ట్రయల్ కోర్టు ఆ అబ్బాయికి ఏడేండ్ల జైలు శిక్ష విధించింది. కానీ ఆ అబ్బాయి దానికి అంగీకరించలే. లేదు, నేను తప్పు చేయలేదు అని చెప్పి హైకోర్టుకి వెళ్ళిండు. హైకోర్టు కూడా ఈ అబ్బాయి తప్పు చేసిండు, కానీ అదంత దారుణమైన విషయం కాదు, వాళ్ళిద్దరు కొంతవరకు అంగీకారంతో జరిగింది, కొన్ని తప్పులు జరిగినాయి అన్న ఉద్దేశంతో ఆ ఏడేళ్ల శిక్షను రెండేళ్లకు తగ్గించింది. అయినా కూడా ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేయలే ఆ తీర్పుని. నేను తప్పు చేయలేదు, నేను నిరపరాధిని, నన్ను ఎందుకు ఈ రెండేళ్ల శిక్ష మాత్రం నేను ఎందుకు అనుభవించాలి అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు తలుపు తట్టిండు. ఇక్కడ అసలు కథ స్టార్ట్ అయింది. సుప్రీంకోర్టు మొత్తం ఈ కేసు వ్యవహారాన్ని మొత్తం పిన్ టు పిన్ విచారించింది. ఈ కేసును మొత్తం స్టడీ చేసి ఈ అబ్బాయి నిర్దోషి, ఆ అమ్మాయి కావాలనే అతనితో వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి అప్పటికి మైనర్ అని చెప్పి పోలీసులకు చేసిన కంప్లైంట్ కూడా అవాస్తవం. ఎందుకంటే పదిహేనేళ్లకి పదో తరగతి పూర్తయిన డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి పద్దెనిమిది ఏళ్ళు పూర్తయినాయి ఆ అమ్మాయికి, ఏ ఆధారం లేదు. ఇష్యూ జరిగినప్పటికీ ఆ అమ్మాయి మేజరే అన్న విషయాన్ని ఆ అమ్మాయి సర్టిఫికేట్లు చెప్తున్నాయి. ఆ అమ్మాయి మైనర్ అని నిరూపించడానికి ఎట్లాంటి ఆధారాలు లేవు. సో ఆ అమ్మాయి సంతోషంగా అతని వెంట వెళ్ళింది, సంతోషంగా అతనితో రెండు నెలలు కాపురం చేసింది. తర్వాత ఈ తల్లిదండ్రుల మాటలకి ప్రభావితమై మాత్రమే ఆ అబ్బాయి మీద కేసు పెట్టినట్లు చాలా క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు, ఈ కేసులో ఏమున్నా అమ్మాయి చెప్పిన విషయం ఒక్కటే పోలీసులు తీసుకున్నారు. ఆ కేసులో సిచ్యువేషన్స్ అట్లా లేనప్పుడు ఓన్లీ అమ్మాయి వాంగ్మూలం మీద ఆధారపడకూడదు, చుట్టూ ఉన్న వాళ్ళని ఇంకా వేరే ఆధారాల్ని కూడా సేకరించాలి, అప్పుడే ఆ కేసు నిలబడుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. వాళ్ళిద్దరూ కలిసి చేసిన కాపురాన్ని అత్యాచారం కింద చిత్రీకరించి ఆ పిల్లగాన్ని పన్నెండేళ్ల పాటు కోర్టుల చుట్టూ తిప్పిర్రు. ఈ శివ అనే వ్యక్తి నిర్దోషి అని చెప్పి రిలీజ్ చేసింది సుప్రీంకోర్టు. సో ఈ మొత్తం వ్యవహారాల మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి ఫాల్స్ కేసుల మీద కోర్టు లాంటి సినిమాలు వస్తున్నా చాలా మందికి ఇంకా అవగాహన ఉండట్లేదు. ప్రస్తుతం మన సమాజంలో నమోదుతున్న గృహహింస, పోక్సో కేసుల్లో almost above fifty percent false కేసులే అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఈ కేసులో శివ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడిండు కాబట్టి అతనికి న్యాయం జరిగింది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ కేసులు, ఈ తలనొప్పులు భరించలేక ఈ కేసుల్ని చాలా ఎర్లీ స్టేజ్లోనే రాజీ పడి అంతో ఇంతో డబ్బులు ఇచ్చుకొని వదిలించుకుంటున్నారు. గ్రౌండ్ లెవెల్లో కేసుల్లో వాస్తవాల్ని పోలీసులు, లాయర్లు కూడా బయట పెట్టకుండా ఆడమనిషి చెప్పిందే వేదం, ఆమె చెప్పిందే నడుస్తుంది, నువ్వేం చేయలేవు అని చెప్పి పురుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని భయపెట్టి ఆ కేసుల్ని డీళ్లు కుదిరిచి రాజీలు చేసే పరిస్థితికి పోలీసులు, న్యాయవాదులు వచ్చారు. సరైన అవగాహన ఉంటే, రాజీ పడకుండా ఉంటే కొంత లేట్ అయినా కూడా ఇగో ఈ శివలాగానే ఎవరైనా నిర్దోషుల కింద రిలీజ్ అవుతారు. అంతే తప్ప గృహహింస లాంటి కేసుల్లో తప్ప ఆడదాందైనా మొగాడే శిక్ష అనుభవించాలి అనేది పూర్తి అవాస్తవం.